చెప్పండి, మన ఎల్ఐడి కాన్స్టిట్యున్సీ నుంచి కాకుండా మళ్ళీ జహీరాబాద్ నుంచి కాకుండా ఏ పార్టీ గెలుస్తుంది అనుకుంటున్నారు?
మన జహీరాబాద్ పార్లమెంట్లో మాత్రం సురేష్ షెట్కర్ భారీ మెజార్టీతో గెలుస్తాడు అనుకుంటున్నాం. ఎందుకంటే మా ఎల్లారెడ్డి కాన్స్టిట్యున్సీలో మన ఎమ్మెల్యే మదన్ మోహన్ గారు తీవ్రంగా సురేష్ షెట్కర్ గెలుపు కోసం ప్రయత్నిస్తున్నారు. ఎంత కష్టపడుతున్నట్టు అసలు 1 మంత్ నుంచి కాన్స్టిట్యున్సీలోనే వండుకుంటూ ప్రతిరోజు బైక్ ర్యాలీలు, అంటే గడప గడప ప్రచారాలు చేసుకుంటూ ఎంత అంటే వేరే పార్టీ వాళ్ళని కూడా తీసుకొని బాగా కష్టపడుతున్నాం. కాబట్టి మేమైతే చాలా మెజార్టీ 40 నుంచి 45 వేల మెజార్టీ ఎల్లారెడ్డి కాన్స్టిట్యున్సీ ఇస్తున్నాం. ఎల్లారెడ్డి నుంచే సురేష్ ఎల్లారెడ్డి మెజార్టీతోనే సురేష్ షెట్కర్ గెలుస్తాడని నేనైతే అనుకుంటున్నాను.
6 గ్యారంటీలు స్టేట్ గవర్నమెంట్ 6 గ్యారంటీలు తీసుకొచ్చారు కదా, 6 గ్యారంటీలు అమలు చేయకపోతున్నారు. ఇంకా స్టేట్ సెంట్రల్లో ఏం చేయగలుగుతారని బీఆర్ఎస్ పార్టీ నాయకులు కానీ మన బీజేపీ నాయకులు కానీ ప్రశ్నిస్తున్నారు. దాని పట్ల
మనకు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిందే 3 నెలలు కూడా 3 నుంచి 4 నెలలు అయింది. 6 గ్యారంటీలు అమలు చేయాలంటే టీఆర్ఎస్ గవర్నమెంట్ 7 లక్షల కోట్ల అప్పు చేసి పెట్టింది. ఇంత తొందరగా అమలు చేయాలంటే అసలు సాధ్యం కాని పని. కాకుంటే పార్లమెంట్ ఎలక్షన్ అయిపోయినాక ఈ ఎన్నికల కోడ్ పోయిన తర్వాత అన్ని 6 గ్యారంటీలు అమలు చేస్తాం, 2 లక్షల రుణమాఫీ కూడా చేస్తానని రేవంత్ రెడ్డి దేవుని సాక్షిగా ప్రమాణం చేసిండు. తప్పకుండా ఆగస్టు 15 లోపు రుణమాఫీ కూడా చేస్తాం. మళ్ళీ నిన్నటి రోజున రైతు బంధు కూడా పూర్తిగా వేసి అందరి ఖాతాలో డబ్బులు జమ చేసిండు.
ఇప్పుడు దేశ భద్రతా విషయంలో కానీ రామ మందిర్ విషయంలో కానీ ప్రతి ఒక్కటి బీజేపీ గవర్నమెంట్ తోటి సాధ్యం అంట, దానివల్లనే డెవలప్ అవుతుంది, బీజేపీతోనే సాధ్యం అంటున్నారు. ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తే ఏమైనా మార్పు వస్తుందా?
ఇంతకుముందు లెక్క కాక ఇప్పుడు అందరూ ప్రజలు కూడా చైతన్యవంతులయ్యారు. కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా బీజేపీ లెక్కనే చేస్తుంది. బీజేపీ గవర్నమెంట్ ఏంటంటే దేవుని పేరు చెప్పుకొని రాజకీయం చేస్తుంది, రాముని పేరు చెప్పుకొని ఓట్లు అడుగుతున్నారు. ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ అట్లా కాదు, అభివృద్ధి చేస్తాం, ప్రతి మహిళకు 1,00,000 రూపాయలు ఇస్తాం, అన్ని గ్యారంటీలు అమలు చేస్తామని చెప్తున్నారు. తప్పకుండా రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతాడని నేనైతే అనుకుంటున్నాను.
సరే, ఇప్పుడు పథకాల విషయంలో స్టేట్ గవర్నమెంట్లో పథకాలు వచ్చేసి మన రేషన్ బియ్యం కానీ, తర్వాత శ్మశాన వాటిక కానీ, రోడ్లు కానీ ప్రతి ఒక్కటి స్టేట్ గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ తోటి నడుస్తుంది. స్టేట్ గవర్నమెంట్ ఏం చేయలేకపోతే పర్సంటేజ్ తక్కువ ఉంటుంది అంటున్నారు. దాని పట్ల మీరేమంటారు?
కంపల్సరీ స్టేట్లకు సెంట్రల్ గవర్నమెంట్ డబ్బులు ఇవ్వాల్సిందే. అవి వాళ్ళ డబ్బులు కాదు, మనం జిఎస్టీ కడుతున్నాం, మన డబ్బులు మనకే ఇస్తున్నారు. ఇక్కడ ఈజీఎస్లు అవుతున్నాయి. ఏంటిది
ఆ పథకాలు మొత్తం బీజేపీ పథకాలని అంటున్నారు. పథకాలు అందించినాకనే స్టేట్ గవర్నమెంట్ అమలు చేస్తుంది అంటున్నారు. అసలు స్టేట్ చేసిన పథకాలు ఏంటి?
ప్రతి అభివృద్ధికి ప్రతి గవర్నమెంట్ డబ్బులు ఇవ్వాల్సిందే, అది పార్టీ కాదు. మనము ట్యాక్స్ కడుతున్నాం, మన డబ్బులు మనకి ఇస్తున్నారు. మన స్టేట్లో జిఎస్టీ కడుతున్నాం, మన డబ్బులు మనకే ఇవ్వాలి. ఇంకా అంతకంటే తక్కువ ఇస్తున్నారు. బీజేపీ ప్రభుత్వము నార్త్ను చేసినంత డెవలప్ మన సౌత్ను చేస్తలేదు, మనకే తక్కువ ఇస్తుంది డబ్బులు. ఇంకా మనం చాలా నష్టపోతున్నాం ఈ లెక్క మీదకి వెళ్ళి. మనకు అవి ఇస్తుంది అని ఏం లేదు, మనకు తక్కువ ఇస్తుంది బీజేపీ గవర్నమెంట్ ఇంకా.
ఓకే, ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ స్టేట్ గవర్నమెంట్ కానీ చేంజ్ అవుతూ ఉంటే సెంట్రల్లో వస్తే ఖచ్చితంగా బీజేపీ జెండా ఈసారి ఎగురుతుంది అంటారు. సెంట్రల్లో ఏ పార్టీ వస్తుంది అనుకుంటున్నారు?
నేనైతే కాంగ్రెస్ పార్టీ వస్తుంది అనుకుంటున్నా సెంట్రల్లో కూడా. ఎందుకంటే రాహుల్ గాంధీ యువకుడు, రాహుల్ గాంధీ చరిష్మా కొంచెం ఉంది. ఇప్పుడు బీజేపీ మీద కూడా ప్రజలకు విసుగు వచ్చింది. ఈసారి కాంగ్రెస్ గవర్నమెంటే వస్తుంది అనుకుంటున్నాను నేను.
ఈ జహీరాబాద్ పార్లమెంట్లో ఎల్లారెడ్డి కాన్స్టిట్యున్సీలో మెజారిటీ ఎంత వస్తుంది అనుకుంటున్నారు?
ఒక 40 నుంచి 45 వేలు వస్తుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను అయితే. ఎందుకంటే మా ఎమ్మెల్యే గారు మొత్తం చాలా కష్టపడుతుండ్రు. అందరూ కూడా కాంగ్రెస్కి వేయాలి ఈసారి ఓటు. ఎట్లా అంటే సురేష్ షెట్కార్ గెలిస్తే ఇటు ఎమ్మెల్యే నిధులు ఇటు ఎంపీ నిధులు రెండు కలిసి జోడెడ్ల బండిలాగా డెవలప్ చేసుకుందాం, ఎమ్మెల్యే నిధులు వస్తాయి ఎంపీ నిధులు వస్తాయి అని ప్రజలల్లా అదొక నమ్మకం ఏర్పడ్డది. అందుకనే ప్రతి ఒక్కరు కూడా షెట్కార్ కోటేద్దాం, కాంగ్రెస్ను గెలిపిద్దాం. స్టేట్లో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, మా ఎంపీ కూడా కాంగ్రెస్ ఎంపీ ఉంటే అభివృద్ధి జరుగుతుందని అనుకుంటున్నాము.